జై శ్రీరామ్. మనము శ్రీరాముని యొక్క దివ్య చరిత్ర తెలుసుకుంటున్నాము. ఇందులో భాగంగా మనం పార్ట్ టూలో స్కంద పురాణంలో ఉన్నటువంటి శ్రీమద్ రామాయణ మహత్యాన్ని గురించి తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా మనం మొదటి అధ్యాయం పార్ట్ టూలో తెలుసుకున్నాము. ఇప్పుడు పార్ట్ త్రీలో శ్రీమద్ రామాయణ మహత్యము ద్వితీయోధ్యాయం గురించి తెలుసుకున్నాం. నైమిషారణ్యంలో ఋషులందరూ సూత గోస్వామిని అడుగుతున్నారు, ఓ మునివర్య, దేవర్షి అయినటువంటి నారద మహర్షి సనక సనాదులను ఎక్కడ కలుసుకున్నారు? ఈ నారద మహర్షి మరియు ఈ నలుగురు కుమారులు కూడా బ్రహ్మ యొక్క మానసపుత్రులు. అంత గొప్పవాళ్ళు ఏ ప్రదేశంలో కలుసుకున్నారు? నారద మహర్షి ఆ నలుగురు కుమారులకు వివరించిన విషయాలను మాకు వివరంగా తెలియజేయండి అని వినయంతో విన్నవించుకుంటారు. అప్పుడు సూత గోస్వామి వారికి సమాధానం చెప్తూ, బ్రహ్మ మానసపుత్రులైనటువంటి ఈ ఋషులందరూ కూడా పరమ విష్ణు భక్తులు, ఎంతో తేజోమయంగా ఉండేటువంటి వీళ్ళు ఎప్పుడూ కూడా సత్యమే పలుకుతూ ఉంటారు. వాళ్ళు మోక్ష మార్గాన్ని తెలుపుతూ ఉంటారు. ఒకసారి ఈ సనక సనందాదులు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని కలుసుకోవడానికి వెళ్తారు. అక్కడ మేరు శృంగము అనేటువంటి ఒక ప్రదేశానికి వెళ్తారు. అక్కడ నుంచే విష్ణు భగవాను యొక్క పాదాల నుంచి ఉద్భవించినటువంటి పవిత్రమైనటువంటి గంగా నదిని వాళ్ళు చూశారు. ఆ నదే సీత అనే పేరుతో ప్రవహిస్తూ ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్నానం చేయడానికి వాళ్ళు సిద్ధపడతారు. అప్పుడే మహాత్ముడైనటువంటి నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ అక్కడికి వస్తారు. హే నారాయణ హే అచ్యుత హే అనంత హే వాసుదేవా జనార్దన హే యజ్ఞేశ హే యజ్ఞపురుష హే రామ విష్ణు నమోస్తుతే అని భగవంతుణ్ణి కీర్తించుకుంటూ అక్కడికి వస్తారు. పరమనారాయణ భక్తుడైనటువంటి ఆ నారద మహర్షిని ఎంతో గౌరవపూర్వకంగా ఆహ్వానించి బ్రహ్మసభలో కూర్చున్న తర్వాత ఆయన వినయంతో సనత్కుమారుడు ప్రశ్నిస్తారు. సర్వజ్ఞుడైనటువంటి ఓ నారద మహర్షి, మీరు వేదాలన్నీ క్షుణ్ణంగా ఎరిగినవారు, మునులందరికీ వన్నె తెచ్చేటువంటి వాళ్ళు, విష్ణు భక్తులలో మీకంటే అగ్రగణ్యులు వేరొకరు లేరు. అటువంటి శ్రీ మహావిష్ణువు నుండియే సమస్త చరాచర జగత్తంతా కూడా వెలువడుతున్నది. ఆయన పాదాల నుండే గంగానది ఆవిర్భవించింది. అట్టి శ్రీహరి గురించి మాకు తెలుసుకోవాలని ఉంది, దయచేసి శ్రీ మహావిష్ణువు గురించి సమగ్రంగా తెలియచేయండి అని విన్నవించుకుంటారు. అప్పుడు నారద మహర్షి సమాధానం చెబుతూ, ఆ శ్రీ మహావిష్ణువే దేవాది దేవుడు. ఆయన నివాస స్థలమైనటువంటి వైకుంఠధామము సర్వోత్కృష్టమైనటువంటిది. అతడే దివ్యమంగళ స్వరూపంతో కూడా ఉంటారు, అదేవిధంగా నిర్గుణ రూపంలో కూడా ఉంటారు. ఈ సృష్టిలో ఉండేటువంటి జ్ఞానము, అజ్ఞానము, ధర్మము, అధర్మము, విద్య, అవిద్య ఇవన్నీ కూడా ఆయన స్వరూపాలే.
ఆయనే సకల జీవుల యొక్క హృదయాలలో పరమాత్మగా నెలకొని ఉంటారు. అటువంటి ఆ దేవదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు నేను నమస్కరిస్తున్నాను అని నారద మహర్షి చెప్తూ, త్రేతాయుగమున రఘువంశములో అవతరించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడు. అధర్ములు పాపాత్ములు అయినటువంటి రాక్షసులను తన భుజబలముతో సంహరించి ధర్మాన్ని రక్షించి భూభారాన్ని తొలగించడం అంటే శ్రీరామచంద్రుడికి ఎంతో ఇష్టం. అలాంటి ఆ దేవదేవునికి నా హృదయపూర్వక నమస్కారము. ఆ మహావిష్ణువే శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనేటువంటి నాలుగు రూపాలలో అవతరించి వానరులతో కలిసి రాక్షసులందరినీ హతమార్చినటువంటి ఆ దశరథ మహారాజు యొక్క పుత్రుడైన శ్రీరామచంద్రుడికి నా నమస్కారములు. ఆ మహాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క చరితములు అనేకము మనం లెక్కించడానికి వీలు కాదు. ఆయన యొక్క నామ మహిమలను తెలియజెప్పడానికి గొప్ప గొప్ప మునులు మహర్షులు కూడా సాధ్యం కాదు. ఇక నా వంటి అల్పులకు చెప్పేదేమున్నది? ఇక్కడ నారద మహర్షి తన యొక్క గొప్పతనాన్ని తగ్గించి చెప్పుకుంటున్నారు. యాక్చువల్గా మన గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు, భగవంతుని యొక్క గుణాలు, లీలాలు, నామాల యొక్క మహిమను లెక్కించడం వీలు పడదంట. సముద్రం ఒడ్డు నుండేటువంటి ఇసుక రేణువులైనా ఎంచొచ్చేమో కానీ భగవంతుని యొక్క రూపగుణాలు ఎంచలేము అంటారు. నారద మహర్షి ఇంకా కొనసాగిస్తూ, శ్రీరాముని యొక్క పవిత్ర నామాలను వినినంత మాత్రాన్నే మహాపాపాత్ములు కూడా పునీతులవుతారు. ఇక అలాంటి శ్రీరామచంద్రుని గురించి అల్పబుద్ధినైనటువంటి నేను ఎలా స్తుతించగలను అని తను తాను తగ్గించుకుంటూ చెప్తున్నారు నారద మహర్షి. ఇంకా కొనసాగిస్తూ, ఓ బ్రాహ్మణోత్తములారా, ఈ కలియుగము చాలా ఘోరమైనది. ఈ కలియుగములో శ్రీమద్ Ramayanam పఠనం చేయడము, శ్రవణం చేయడమునందు ఎవరైతే ఆసక్తిగా ఉంటారో వాళ్ళు ధన్యాత్ములు. వారికి నేను నిత్యము నమస్కారం చేయుచున్నాను. భగవంతుని యొక్క మహిమను గూర్చి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వారు శ్రీరాముని యొక్క దివ్య చరితమును చైత్రమాసము, కార్తీక మాసము, మాఘమాసంలో శుక్లపక్షంలో మొదలయ్యేటువంటి పాడ్యం నుంచి నవమి వరకు తొమ్మిది రోజులు ఆ భగవంతుని యొక్క కథామృతాన్ని కానీ వింటే ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు. ఇక ఒక వృత్తాంతాన్ని చెప్తూ, గౌతమ మహర్షిని అవమానించిన కారణమున శపింపబడిన సౌదాసుడు రాక్షస రూపాన్ని పొందెను. మరలా శ్రీమద్ Ramayanam ఆన్ని వినడం ద్వారా అతను ఆ మహిమచే రాక్షస రూపం నుంచి విముక్తుడయ్యను అని నారద మహర్షి ఎప్పుడైతే చెప్తాడో వెంటనే సనత్ కుమారుడు, అరే అది ఎలా సాధ్యం, నాకు ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుంది, వివరంగా చెప్పండి అనేసి రిక్వెస్ట్ చేసుకుంటారు. మనకు మహాభాగవతం కానీ పురాణాలు కానీ ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే, ఒకరు ప్రశ్న వేస్తారు, మళ్ళీ దానికి సమాధానం చెప్తూ ఉంటారు, అలా చెప్తూ ఉంటారు. వినేవాళ్లకు ఎంత ఆసక్తి ఉన్నదో తెలుసుకోవడం కోసంగా చెప్పేవాళ్ళు అడగకముందే పూర్తి డీటెయిల్స్ అన్ని చెప్పరు, ముందు కొంచెం చెప్తారనమాట.
చాలా క్లుప్తంగా. అప్పుడు వాళ్ళు లేదు లేదు దీని గురించి నేను వివరంగా తెలుసుకోవాలన్నాను అన్నప్పుడు దాని గురించి పూర్తిగా చెప్తారనమాట. అదేవిధంగా ఇక్కడ సనత్ కుమారుడు అడుగుతున్నాడు, అసలు ఆ గౌతమ ముని సౌదాముని ఎందుకు శపించాడు? రామాయణ ప్రభావం చే అతడు ఎట్లా శాపం నుంచి విముక్తి అయ్యాడు? ఓ మునివర్య, దయవుంచి నాకు వివరంగా తెలపండి అన్నప్పుడు ఆ వివరాలన్నింటినీ కూడా నారద మహర్షి చెప్తున్నారనమాట. ఆ మహిమాన్వితమైనటువంటి శ్రీమద్ Ramayanam వాల్మీకి మహర్షి నుండి వెలువడినది అని చెప్తూ, కృతయుగంలో సోమదత్తుడు అనేటువంటి ఒక ధర్మాత్ముడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను గొప్ప మహర్షి అయినటువంటి గౌతమ మునిని ఆశ్రయించి ఆయన ద్వారా గంగానది తీరంలో సకల ధర్మాలను కూడా ఆయన నేర్చుకుంటాడు. అదేవిధంగా అన్ని రకాల పురాణాలు, శాస్త్రాలు, వాటిలో ఉండే రహస్యాలు, ధర్మాలు అన్నీ కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకుంటాడు. ఈ సోమదత్తుణ్ణే సౌదాసుడు అని కూడా అంటారు. అయితే ఒకసారి ఈ సోమదత్తుడు పరమేశ్వరుని యొక్క సేవలో నిమగ్నమై ఉండగా తన గురువైనటువంటి గౌతమ మహర్షి అక్కడికి వస్తారు. ఆ సమయంలో భగవానుని సేవలో ఉంటూ గురుదేవులకి లేచి నమస్కారం చేయలే. అయినప్పటికీ శాంత స్వభావుడు, చాలా మంచి బుద్ధిశాలి, తేజోమయుడైనటువంటి ఆ గౌతమ మహర్షి ఈ సోమదత్తుని చూసి, నేను బోధించిందంతా ఇతను పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాడు, వెరీ గుడ్ అనేసి ఆయన సైలెంట్గా ఉంటాడు. కానీ ఈ గౌతమ ముని శివభగవానుడికి అత్యంత భక్తుడు, చాలా ప్రియమైన భక్తుడు, గొప్ప భక్తుడు. ఆ శివభగవానుడికే ఈ సోమదత్తుడు కూడా పూజ చేస్తూ ఉన్నాడు అనమాట. కానీ శివభగవానుడు తన గురువుకి సరి అయిన గౌరవం ఇవ్వలేదు, ఇతను అపరాధం చేశాడు, గురువును అవమానించినందుకు గాను ఇతడు రాక్షసుడైపోవుగాక అని శివభగవానుడు శపిస్తాడు. సర్వధర్మజ్ఞుడు, సర్వదర్శి, జగద్గురువు, మహాదేవుడైనటువంటి ఆ పరమశివుని యొక్క శాపాన్ని వినినంతనే సోమదత్తుడు వెంటనే తన గురువు యొక్క పాదాల మీద పడి క్షమించమని, తన అపరాధాన్ని క్షమించమని, ఈ శాపం నుంచి బయటపడే మార్గాన్ని తెలియమనేసి వేడుకుంటాడు. దానికి గౌతమ మహర్షి సమాధానం చెప్తూ, ఓ బ్రాహ్మణ, కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యం నుంచి తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో శ్రీమద్ రామాయణ కథామృతాన్ని వినుము. నేటి నుంచి పన్నెండు సంవత్సరాల తర్వాత నీకు ఈ రాక్షసత్వం నుంచి విముక్తి కలుగుతుంది అనేసి చెప్తారనమాట. అప్పుడు ఈ సోమదత్తుడు తన గురువైనటువంటి గౌతమ మహర్షికి పాదాబంధనం చేసి, ఓ గురుదేవా, ఈ Ramayanam న్ని రచించింది ఎవరు, ఆ వృత్తాంతం ఏంటి, నాకు సంగ్రహంగా తెలియజేయవలసిందిగా ప్రార్థన అనేసి వేడుకుంటాడు. అప్పుడు గౌతమ ముని సమాధానం చెప్తూ, ఓ బ్రాహ్మణ, ఈ రామాయణ మహాకావ్యాన్ని వాల్మీకి మహర్షి రచించాడు. ఆ శ్రీరాముని యొక్క చరితాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవాళ్లు తన పాపాల నుండి విముక్తుడై మరలా తన పూర్వ స్వరూపాన్ని పొందుతాడు.
దేవతల యొక్క ప్రార్థన మేరకు శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా ఈ లోకంలో అవతరించాడు. రావణుడు మొదలైన రాక్షసులను సంహరించి ధర్మాన్ని సంస్థాపించాడు. ఎంతో మహిమ కలిగినటువంటి శ్రీమద్ Ramayanam ఆన్ని భక్తి శ్రద్ధలతో విన్నవాళ్ళు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు అని చెప్పి గౌతముడు తన ఆశ్రమానికి వెళ్తారు. ఇక ఈ శాపం కారణంగా ఈ బ్రాహ్మణుడు రాక్షస రూపాన్ని పొందుతాడు. సహజంగానే రాక్షసులకు ఆకలి దప్పిక ఎక్కువ, కోపం ఎక్కువ. ఇలా అడవుల్లో పడి తిరుగుతూ కనపడిన ప్రాణులన్నింటినీ తినడమే. సర్పాలు, పక్షులు, వానరాలు, ఏ ప్రాణి అయినా కనపడిన, మృగాలు, మనుషులు, ఎవరు కనపడినా పట్టుకొని తినేయడమే. ఇలా నిత్యము ఈ రాక్షసుడు అనేక ప్రాణులను చంపి తినడం వల్ల అతడు పడేసినటువంటి ఆ ఎముకలన్నీ గుట్టలుగా, కొండలుగా తయారైనాయి. ఇలా ఇతను ఆరు నెలల టైంలోనే నూరు యోజనాల భాగం ఎంతుందో అంతట్లో ఉండే ప్రాణులన్నీ తినేశాడు. అంతా కలుషితం చేసేసి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ప్రదేశానికి బయలుదేరాడు. అలా ఆ ప్రదేశంలో నుంచి కూడా కనపడిన జంతువులు, మనుషులను, అంతా ప్రాణులన్నీ తింటూ అలా వస్తూ నర్మదా నదీ తీరంలోకి వస్తాడు. అదే సమయంలో ఆ నర్మదా నదీ తీరానికి ఇంకొక ధర్మాత్ముడైనటువంటి ఒక బ్రాహ్మణుడు వస్తాడు అక్కడికి. ఆ బ్రాహ్మణుని పేరు గర్గుడు. అతని భుజం పైన గంగాజలంతో నిండిన పాత్రతో మోసుకుంటూ వస్తూ ఆనందంగా శ్రీరాముని యొక్క నామాలు చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట. జయ జయ రామ్ సీతారాం అంటూ భగవంతుని యొక్క నామాలు పలుకుంటూ ఆనందంగా వస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుని చూసి రాక్షసుడు, ఆహా, ఈరోజు నాకు శుభ్రంగా ఆహారం జరిపేటువంటి అవకాశం దొరికింది, ఇతను ఈరోజు తినేయచ్చు అనుకొని ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. అతను దగ్గరికి వచ్చేటప్పటికి అతని నోటి నుండి వచ్చేటువంటి శ్రీరాముని యొక్క నామాలు ఇతనికి వినపడ్డాయి. అంతే. ఆ తర్వాత ఇతను ఎంత ప్రయత్నం చేసినా కూడా అతని దగ్గరికి పోలేకపోతున్నాడు. ఈ రాక్షసుడికి మహా ఆశ్చర్యం కలిగింది. వెంటనే ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి దూరంగా నిలబడి, అయ్యా ఓ మహానుభావ, నీవు భగవంతుని నామాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జపిస్తూ ఉన్నారు. మీ యొక్క భగవంతుని యొక్క నామస్మరణతో నేను మీ చెంతకు రాలేకపోయాను. గతంలో నేను ఎంతో మందిని చంపేశాను, తిన్నాను, బ్రాహ్మణులు కూడా చంపి తిన్నాను. మీరు పలుకుతూ ఉండేటువంటి ఆ భగవంతుని యొక్క నామమే దివ్యమైన కవచంగా తయారై మిమ్మల్ని రక్షిస్తూ ఉన్నది. మీరు పలుకుతూ ఉన్నటువంటి ఆ భగవంతుని నామస్మరణతో రాక్షసుడైనటువంటి నాకు కూడా ఆ రాక్షస బుద్ధులు పోయి పరమశాంతిని పొందాను. ఆ భగవంతుని యొక్క నామ యొక్క మహిమ ఎంత గొప్పదో కదా. ఓ మహాత్మా, నీవు ఎంతో రాగద్వేషాలు లేనటువంటి గొప్ప శుద్ధమైనటువంటి బ్రాహ్మణుడవు. మీరు నా మీద దయతో ఆ శ్రీరాముని యొక్క దివ్య చరితను నాకు వినిపించి ఈ రాక్షస రూపం నుంచి విముక్తిని కలిగించండి. నేను ఇదివరలో నా గురువుకు చేసినటువంటి అపరాధం వల్ల శాప రూపంలో నాకు ఈ రాక్షస జన్మ వచ్చింది. ఓ సర్వశాస్త్ర కోవిద, మహాత్మా, ఓ పూజ్యనీయుడైనటువంటి ఓ గర్గ మహర్షి, నా మీద దయతో ఆ శ్రీరాముని యొక్క దివ్య చరితను నాకు వినిపించి ఈ పాపాత్ముడైన నన్ను ఈ శాపం నుంచి విముక్తి కలిగించండి, నన్ను రక్షించండి అనేసి విన్నవించుకుంటాడు అతను. ఆ రాక్షసుని యొక్క మాటలు విన్న తర్వాత గర్గ మహర్షి ఎంతో ఆశ్చర్యంగాను సంతోషంగాను అతనితో ఇట్లు పలికాడు. ఇప్పుడు రాబోయే కార్తీక మాసంలో శుక్ల పాడ్యం నుంచి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో వినుము అని చెప్పి, ఎక్కడైతే శ్రీరాముని యొక్క దివ్యచరిత పఠింపబడుతూ ఉంటుందో, ప్రవచనం జరుగుతూ ఉంటుందో, అక్కడ దేవతలు, సిద్ధులు, అనేకమైనటువంటి దివ్య పురుషులందరూ కూడా వచ్చి కొలువై భగవంతుని యొక్క దివ్య చరితను వింటూ ఉంటారు. అక్కడ త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి సావధానంగా శ్రీరాముని యొక్క చరితను వినుము అనేసి చెప్తాడు. ఆ తర్వాత ఆ పవిత్రమైనటువంటి వృత్తాంతాన్ని ఆ రాక్షసుడు తొమ్మిది రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో వింటాడు. అతనికి వెంటనే అతని రాక్షస శరీరం పోయేసి తన పూర్వ శరీరమైనటువంటి బ్రాహ్మణ రూపము ఎంతో తేజస్సుతో వెలుగొందే విధంగా వచ్చేస్తుంది. ఆ దివ్యమైనటువంటి బ్రాహ్మణ శరీరం వచ్చిన వెంటనే అక్కడ శ్రీరామచంద్రుడు శంకుచక్ర గదా పద్మాలతో దర్శనమిస్తూ ఆ సోమదత్తుణ్ణి కొనియాడిన తర్వాత భగవంతుడు అదృశ్యమవుతారు. శ్రీరాముని యొక్క దివ్యచరితము నిత్యము పఠించడం వల్ల, నిత్యము వినడం వల్ల, నిత్యము ప్రవచనం చేయడం వల్ల ఎంత గొప్పదో ఈ వృత్తాంతం ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. ఇంత గొప్పదైనటువంటి ఈ శ్రీమద్ Ramayanam న్ని ప్రతిరోజు పఠించేటువంటి భాగ్యాన్ని, భగవంతుని గురించి రోజు వినేటువంటి భాగ్యాన్ని, ఓపిగ్గా కూర్చుండేటువంటి భాగ్యాన్ని, భగవంతుడి సన్నిధికి వచ్చేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించమని నిత్యము శ్రీ సీతారామ లక్ష్మణ భక్త హనుమాన్ యొక్క దివ్యమంగళ స్వరూపాలు మన మనసులో మెదులుతూ వారి దివ్య గుణాలు మనకు స్మరణలేకి వచ్చేటట్లు ప్రసాదించమని గురుదేవుల్ని శ్రీరామచంద్రుడి యొక్క పాదాలను పట్టుకొని వేడుకున్నాం. జై బోలో సీతారామ లక్ష్మణ భక్త హనుమాన్ కీ జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.